ఈరోజు మన క- కర్నూలు జనరల్ హాస్పిటల్కి C T scan one twenty eight slice C T scan అందజే సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా పవర్ గ్రిడ్ వాళ్ళు అందజేయడం చాలా సంతోషంగా ఉంది. ఎన్- వాళ్ళకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మన హాస్పిటల్కు దాదాపు ఏడు జిల్లాల నుంచి ఇక్కడికి హాస్పిటల్కు ఎంతోమంది రోగాల బారిన పడి ఇక్కడికి వస్తూ ఉంటారు. అటువంటిది మన జనరల్ హాస్పిటల్కి సౌత్ ఇండియాలోనే మనకే ఇది ఆ, ఇవ్వడం చాలా సంతోషదాయకం. దా- దాదాపు ఆరు కోట్ల డెబ్బై నాలుగు లక్షలతో వాళ్ళు మనకు సిఎస్ఆర్ యాక్టివిటీస్ ఫండ్స్ కింద అందజేయడం జరిగింది. మనం సిటీ స్కాన్ కంటే దాదాపు ట్వంటీ మినిట్స్ పడుతుంది. అటువంటిది కేవలం ఫైవ్ మినిట్స్లోనే కావడం జరుగుతుంది. అంతేకాకుండా డీటెయిల్ రిపోర్ట్ కూడా వస్తుంది. చాలా మ- ఉపయోగపడేది, ఎంతోమంది పేదవాళ్లకు, రోగులకు ఉపయోగపడే ఇది ఇది ఇచ్చినందుకు హృదయపూర్వకంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చుట్టూ పక్కన ఉన్న అన్ని జిల్లాల ప్రజలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి.